తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం.
అందరూ తలలు వంచి కళ్ళు మూసుకుందాం. వాక్య ఫలింపు కొరకు మనం చిన్న ప్రార్థన చేసుకుందాం. తర్వాత అభిషేక కార్యక్రమం కొరకు మనం సిద్ధపడుతున్నాం. మమ్మీ జేఎన్వి కుమారి గారు వచ్చి ప్రార్థన చేస్తారు.
మహోన్నతుడు, సర్వశక్తిమంతుడైన మా ప్రియ పరలోకపు రాజా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఇంతవరకు నాయన నీ సేవకులు ప్రభా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ప్రభా బిడ్డకి ఇచ్చిన ప్రభా ఆ యొక్క సందేశమును బట్టి మీకు వందనాలు ప్రభా. ఇగో నీ దైవజనులు ప్రభా చెప్పిన ప్రతి మాటను ప్రభా నాయన బిడ్డ హృదయంలో నాటింపచేసి ప్రభా నాయన, ఇదిగో ఈ పాపలోకంలో ప్రభా, ఈ చీకటి లోకంలో ప్రభా వెలుగును ప్రకాశింపచేసే కుమారుడిగా ప్రభా బిడ్డను ప్రతిష్ట చేయబోచుండగా ప్రభా నాయన లోకమును సంపాదించటానికి, ఆత్మను సంపాదించటానికి బిడ్డను దైవికమైన అభిషేకంతో నింపమని ప్రార్థిస్తున్నాం దేవా, మీకు వందనాలు నాయన. లోకంలో నుండి వేరు చేసి ప్రభా అనేక మంది జనమును పోగు చేసి ప్రభా ఆత్మను రక్షించటానికి ప్రభా నాయన బెన్హిన్ బాబుని మీరు వాడుకోమని ప్రార్థన చేస్తున్నాము దేవా, మీకు వందనాలు. నీ పాదాల దగ్గర ఆ బిడ్డను ప్రభా అయా మోకరింప చేస్తున్నాము దేవా. ఆ బిడ్డను అభిషేకించడానికి నీ దైవజనులు సిద్ధపరచుతుండగా ప్రభా పరలోకము నుండి ప్రభా నీ సింహాసనంలో నుండి ప్రభా నీ దేవదూతల పరివారంలో నుండి ప్రభా ఆ బిడ్డ మీదకి నీ తేజోమహిమను పంపించినారు. ఈ కార్యాన్ని ఘనముగా జరిగించమని ప్రార్థన చేస్తున్నాము దేవా. అయా చచ్చిన బ్రతికిన ప్రభా నీ కొరకే ప్రభా బ్రతకటానికి ప్రభా బిడ్డను ప్రతిష్ట చేయండి ప్రభా. ఓ ఇక్కడ కూడి ఉన్న మేమందరము కూడా ప్రభా ఆ బిడ్డ కొరకు ప్రభా ప్రార్థించటానికి నాయన ఓ దినదినము దినదినము ప్రభా ఆ ప్రార్థన సపోర్ట్ ఇవ్వటానికి ప్రభా మీరు కృప చూపించమని ప్రార్థన చేస్తున్నాము దేవా. ఒక దైవజనుడిగా ప్రతిష్ఠింపబోచుండగా పరలోకములో దేవదూతలు సంతోషించుచుండగా ఆ పాపాది ఎంతో ఎంతో బాధతో వేదనతో కుట్రలు పన్నుతూ ఉంటాడు ప్రభా. అయ్యా మేమందరం ఏకీభవించి ప్రభా అపవాదికి పెత్తనము లేదని ప్రభా, నీ పరిశుద్ధాత్మక అధికారం ఉందని ప్రభా, ఆ బిడ్డను ప్రభా అలాగ వాడుకోమని, నీ చేతిలో బిడ్డలు వాడుకోమని, నీ కొరకు వాడుకోమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి.
సేవకు అభిషేకించబడే అబ్బాయి జోసెఫ్ బెన్నిహిన్, ఏనా? బెన్నిహిన్ జోసెఫ్. బెన్నిహిన్ గారు అనే పేరు తెలుసా మీకు? విన్నవాళ్ళు చేయబోయేది బెన్నిహిన్ మంచి దైవజనుడు. ఆయన రాసిన పుస్తకాలు చాలా ఉన్నాయి. అందులో గుడ్ మార్నింగ్ హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్మదేవా నీకు good morning, good morning Holy Spirit అనేటువంటి పుస్తకం చాలా ప్రఖ్యాతిగాంచింది. బెన్నిహిన్ గారు మన బాంబే క్రూసైడ్లో ఆర్గనైజ్ చేసిన వాళ్ళందరూ కూడా ఆర్ఎస్ఎస్ వాళ్ళు, లక్షల మంది వచ్చారు. ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఆర్గనైజ్ చేశారు. అద్భుతం జరిగింది. బెన్నిహిన్ గారు మళ్ళీ రాబోతున్నాడు వైజాగ్. గొప్ప అభిషక్తుడు, Holy Spirit and gifts of the Holy Spirit. తర్వాత అనాయింటింగ్ విషయంలో ఒక ప్రత్యేకమైన అభిషేకం గలవాడు. ఆయన యొక్క నామం మరి చిన్నప్పుడే పెట్టారు, మరి తర్వాత పెద్ద అయిన తర్వాత మార్చారో తెలియదు. పుట్టడం ఆ పేరు పెట్టారా? జోసెఫ్ బెన్నిహిన్, బెన్నిహిన్ జోసెఫ్ పుట్టక ముందే ఆ పేరు పెట్టారు విశ్వాసంతో అంతటి వాడు అవ్వాలని. అలా పెట్టుకోవాలి, అంతేగాని పెంటమ్మ, పెంటయ్య అబద్ధం, కొంతమంది పేరు అబద్ధం, ఆ విషయం అబద్ధం అన్నమాట. అటువంటి పిచ్చి పేర్లు పెట్టకూడదు. కనుక మంచి నామం, ఆ నామానికి తగినట్లు దేవుడు వాడుకోలాగిన అభిషక్తులు అందరం కలిసి we are going to transmit our anointing, we are going to lay our hands and we are going to bless him so that the Lord may transfer the anointing that is upon us. మా మీద ఉన్న అభిషేకము ఈ బిడ్డ మీదకు చేతులుంచి మేము ప్రార్థన చేస్తుండగా దేవుడు ఆ అభిషేకాన్ని బిడ్డ మీద దింపునుగాక. మా అందరి మీద ఉన్న అభిషక్తుడు నజరేయుడైన యేసుక్రీస్తు నాథుడు. ఆయన అభిషక్తుడు. అభిషక్తుని యొక్క అభిషేకము అభిషక్తుల మీద ఉంటుంది. అభిషక్తుల మీద దిగి తల మీద పోయబడి అహరోను గడ్డం మీదుగా కారి అతని అంగీల అంచుల మటుకు దిగజారు పరిమళ తైలము వలె దేవుడు అభిషేకము దిగినట్లుగా బిడ్డను అభిషేకించబోతున్నాం. Is going to kneel down. అయ్యగారు అందరూ లేచి రండి. అందరూ చేతులు చాపండి. బిడ్డనే దేవాని ఆశీర్వాదం వచ్చని చెప్పండి, బలంగా వాడుకోనమని చెప్పండి, ప్రత్యేకపరచమని చెప్పండి. అభిషేక తైలముతో, ఆనంద తైలముతో, అగ్ని అభిషేకముతో, అగ్ని అభిషేకముతో, the fire anointing, the anointing of the Holy Ghost.
అవును ప్రభా, అవును ప్రభా. Amen, Amen.
Oh Rabba Baba, Rikandara, Rushara, Oh Rabba, Riba Baba Baba Baba, Oh Rikandara Raga Shakara, Oh Rikara Baba Baba, Holy Nagara Glory to the Lord.
Hallelujah. Sikara bara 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 sikara. Bara bara sisi da ga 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 siki da hallelujah. The power of God is coming down in the name of the Lord Jesus. Hallelujah.
Holy is the Lamb and glory is the Lord. Oh, Rabba, Ba, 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 Ba. Holy Sharavara Rikandara Rabba. మహిమ, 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 మహిమ దేవునికే, ఘనత దేవునికే. ఓ రబ్బా, బా, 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 బా.
సైన్యములకు అధిపతియగు యెహోవా యేసుక్రీస్తు ప్రభువా, నీ ఆధిపత్యానికి అప్పగించుకుంటున్నాం తండ్రి.
Holy, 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 holy is the Lamb.
నీ అభిషేకంతో దేవా అప్పగించుకుని లోబడుతున్నాం తండ్రి.
Glory to the Lord.
నీ చిత్తం జరిగించండి తండ్రి.
Glory Shara Baba.
బలమైన హస్తాన్ని ఆకాశం నుండి తాకు, సీయోను నుండి చాపమని నాకు వచ్చిన దేవా, బిడ్డను బహుబలముగా ఆశీర్వదించండి.
సర్వోన్నతమైన స్థలములలో మహిమ, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ.
నీ దైవజనుడి ద్వారా బలమైన వర్తమానాన్ని అందించిన కొరకు దేవా, బలమైన వర్తమానం దయచేసినందుకు నీకే స్తోత్రములు ప్రభువా.
ఆయనకి ఇష్టమైన ప్రజల భూమి మీద ఉన్న సమాధానం. రీకంతారా రబా బాబా. Oh Lord, we thank you, Lord. Thank you, Lord.
నూతన వాగ్దానములతో, నూతన ఆశీర్వాదములతో, నూతన శక్తితో, నూతన బలముతో ఈ బిడ్డను అభిషేకించమని నడపచ్చుండగా నీ కార్యములు సఫలపరచండి తండ్రి.
తండ్రివైన దేవా, కుమారుడైన దేవా, పరిశుద్ధాత్ముడైన దేవా, తండ్రి అయిన దేవుని యొక్క కుమారుడైన యేసు క్రీస్తు యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములో we anoint this young man.
తండ్రి నీకు స్తోత్రము. రబా లాసికదా ఆమేన్. రబా రాసికడా ఆర రా రాసికదా బడరిడియా అవ రవ రవ రాసికదా హల్లెలూయా.
దేవుని సువార్త ప్రకటించడానికి, దయ్యములు వెళ్ళగొట్టడానికి, రోగులను స్వస్థపరచడానికి, సువార్త ప్రకటించడానికి, సంఘమును కట్టడానికి, మృతులను సైతం లేపడానికి we anoint him, we send him up, Lord.
అల బల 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 బల. hallelujah hallelujah.
మేము అభిషేకిస్తున్నాం ప్రభు.
ఆబా బాబా బాబా.
తండ్రి అయిన దేవుని యొక్క, కుమారుడు యేసు క్రీస్తు యొక్క, పరిశుద్ధాత్మ యొక్క నామములో we anoint him, Lord.
హల్లెలూయా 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 హల్లెలూయా. ఆమేన్ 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 ఆమేన్
అభిషేకిస్తున్నాం ఈ సువార్త ప్రకటించడానికి, రోగులను స్వస్థపరచడానికి, వ్యాధులను స్వస్థపరచడానికి, నా దయ్యములను వెళ్ళగొట్టడానికి, అనేకులు బాప్తిస్మం ఇవ్వడానికి, జీవంగల దేవుని సంఘమును స్థాపించడానికి, దేవుని వాక్యమును ప్రకటించడానికి, అపొస్తలత్వం జరిగించడానికి, కాపరిత్వం జరిగించడానికి, నీ నామములో సువార్త ప్రకటించడానికి, భూదిగంతముల సువార్త ప్రకటించడానికి we anoint him, O Lord.
ఆమేన్ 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 amen ఆమేన్ amen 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 amen
నీ నామములో పంపిస్తున్నాను. We send him in the name of Jesus. We send him in the name of Jesus. We send him in the name of Jesus. Oh, let him receive all the authority, Lord.
Amen Amen
Let him receive all the authority, Lord. Let him go in the name of Jesus.
Amen
యేసు క్రీస్తు నామములో ఇతడు బయలు వెళ్ళి ప్రభువా నాయన నీ సువార్త ప్రకటించడానికి, దయ్యములు పోవని వెళ్ళగొట్టడానికి, ఓ రోగులను స్వస్థపరచడానికి, ఓ ప్రభువులను బాప్తిస్మాలు ఇవ్వడానికి, వాక్యం బోధించడానికి, వాక్యంతో బిడ్డలను పెంచడానికి, సంఘమును కట్టడానికి, నానా అద్భుతమైన పరిచర్య జరిగించడానికి యేసు నామములో ప్రతిష్ఠిస్తాం.
ఆమేన్. ఆమేన్ తండ్రి. ఆమేన్. అవును ప్రభువా. ఆమేన్ ఆమేన్. అవును ప్రభా. అవును ప్రభా. అవును. ఆమేన్
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో
ఆమేన్.
ఈ సేవార్థమై బిడ్డను ప్రతిష్ఠిస్తూ బిడ్డను ప్రభు నాయన మేము ప్రత్యేకపరుస్తా ఉన్నాం.
అవును తండ్రి.
We segregate him.
అవును ప్రభా.
We separate him.
అవును ప్రభా. Amen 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 Amen
We anoint him. We dedicate him. We commit him into your mighty hands. Let your anointing come upon him. Let him go in the name of Jesus.
amen Amen Amen
Go in the name of Jesus. నూతన స్థలాల్లోకి వెళ్ళి దేవుని సువార్త ప్రకటన, నీ రాజ్యము కట్టడానికి, నీ రాజ్యమును కట్టడానికి తల మీద నీ బిడ్డ మీద అభిషేకం ఉంచండి.
ఆమేన్ ఆమేన్ ఆమేన్. అవును తండ్రి.
అగ్ని అభిషేకం, తైలాభిషేకం, తైలాభిషేకం, అగ్ని అభిషేకం నీ బిడ్డపై నుంచి నడిపించి బలపరచు.
అవును ప్రభా. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా.
యేసు పరిశుద్ధ నామములో ఆజ్ఞాపించి పంపిస్తున్నాను.
ఆమేన్ ఆమేన్ ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Thank you, Jesus. Hallelujah. All the best.
Hallelujah,
చప్పట్లు కొట్టండి అందరు గట్టిగా.
hallelujah, hallelujah, hallelujah. దేవునికే మహిమ, దేవునికే మహిమ.
Hallelujah. Hallelujah.
హల్లెలూయా.
All the best. Shake hands and అందరినీ. All the best. All the best.
సంతోషం. చక్కని వర్తమానం అలాగే అభిషేక కార్యక్రమం జరిగించినటువంటి దైవజనులకు కుటుంబ తరపున ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు తనని కమిట్ చేసాం, అలాగే ఈ సంఘానికి వచ్చేటటువంటి వారు కూడా వారి జీవితాలని కమిట్ చేసుకోవాలి. మా జీవితకాలము ఈ సేవకుడు వెనకాల ఉంటాం, మేము సపోర్ట్ చేస్తామని. కనుక సపోర్ట్ చేసేటువంటి వారు ఏ సేవకుడికైనా అవసరం. కనుక దేవుడే వారిని లేవనెత్తుకుంటాడు. ఆ విధంగా ఇక్కడ వారితో సహవాసం ఎరిగినటువంటి వారు ఎవరైనా ఉంటే మీరు కూడా ఆ డెడికేషన్ తీసుకొని సాగిపోవడం మంచిది. ఓకే, ఈ కూడికను మనం ముగించుకుందాం. బెన్హిన్ జోసెఫ్ వచ్చి ఓట్ ఆఫ్ thanks చెప్తాడు. తర్వాత మనం ప్రార్థనతో ముగించుకుందాం.
Praise the Lord. Hallelujah. I greet you all in the precious name of our Lord and Savior Jesus Christ. Amen. అందరూ బాగున్నారు కదండి? మమ్మల్ని క్షమించండి, కొంచెం సమయం అయిపోయింది. Praise the Lord. కానీ ఎక్కువ సమయం తీసుకోను, ఒక 2 నిమిషాలు చెప్పేస్తాను. దేవుడు మిమ్మల్ని అందరూ బహుగా దీవించును గాక. ఆమేన్. ఇక్కడ కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. నా తరపున, నా కుటుంబం తరపున నన్ను, నా ఇంటి వారిని ప్రేమించి, అదేవిధంగా దైవ సేవకులైన స్టీఫెన్ గారు నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్న దైవ సేవకులందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఆమేన్. నన్ను ప్రేమించి వచ్చిన మీరందరినీ దేవుడు బహుగా దీవించును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, సమయం అలాగ అయిపోయింది కాబట్టి ఇంకా దైవజనులు అన్ని మాటలు చెప్పేశారు, నాకు చెప్పడానికి సమయం కూడా లేదు. అయితే మిమ్మల్ని అందరూ కూడా దేవుడు మిమ్మల్ని ఎంతో ప్రేమిస్తున్నారు. ఇక్కడికి వచ్చారు అంటే ఇది మన సొంత శక్తి చేత కాదు, ఇది దేవుని సమాజం, దేవుని సంఘం, దేవుని దగ్గర మీరు వచ్చారు. మీ ఎటువంటి సమస్యలతో వచ్చినా దేవుడు ఖచ్చితంగా ఆ సమస్యలన్నిటికీ మీకు పరిష్కారం ఇస్తారు, జవాబిస్తారు. తప్పక దేవుడు మీ జీవితాల్లో మేలు చేస్తారు. హల్లెలూయా. మీ అందరి కోసం నేను ఖచ్చితంగా ప్రార్థిస్తానండి. మీ యొక్క ప్రార్థన రిక్వెస్ట్ కూడా నాకు ఇవ్వండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అదేవిధంగా ఇప్పుడు సమయం అయిపోయి ఉండగా మీరందరూ కూడా మనసారా భోజనం చేసి కడుపు నిండా తిని మమ్మల్ని దీవించి వెళ్ళాలని మనసారా నేను కోరుతున్నానండి. హల్లెలూయా. God bless you all. Amen.
దేవునికి స్తోత్రం అండి. నేను నా తరపున కూడా చెప్పాలని మా ఆహ్వానాన్ని మన్నించి స్టీవెన్ అయ్య గారు, డాక్టర్ స్టీవెన్ అయ్య గారు ఇక్కడికి వచ్చారు. చక్కటి వర్తమానాన్ని అందించారు. చాలా సంతోషకరమైన దేవుని మహిమార్థమే అందించారు. మనకు కూడా ఎన్నో ఉపయోగపడే వర్తమానాన్ని అందించారు. దేవునికి మహిమ కలుగును గాక. మిగిలిన దైవజనులందరూ కూడా ఎంతో చక్కటి సందేశాన్ని అందించారు. దేవుని మహిమార్థమై ఎంతో సంతోషంగా ఉంది. మీరందరూ కూడా చక్కటి ఆహారాన్ని తీసుకోండి, చక్కగా భుజించి మమ్మల్ని దీవించండి. తర్వాత ఈ మందిరం కొరకు ఎంతో శ్రమ పడ్డారు. రమణ గారు వచ్చారు. రమణ గారు వారు టీం అంతా వచ్చినట్టున్నారు. వాళ్ళు కూడా ఎంతో కృషి చేశారు ఈ మందిరం కొరకు. చాలా సంతోషిస్తున్నాం. మీ ప్రార్థన సహకారం కూడా మాకు అందింది. చాలా సంతోషం. మా ఆరోగ్య విషయంలోని, తర్వాత ఈ పనిపాట్ల విషయంలోని, దేవుని ప్రార్థనా గోపురం విషయంలోని, అన్ని విషయాల్లో మాకు సహకారులుగా మీరు ఉండి ప్రతి ప్రార్థనలను విజ్ఞాపనలు దేవునికి సమర్పించారు. చాలా సంతోషకరంగా ఉంది. మా ఆహ్వానాన్ని మన్నించి మీరు ఇప్పుడు వచ్చి మా కొరకు మమ్మల్ని ఎంతో తృప్తిపరిచారు. దేవుని మహిమార్థమే మమ్మల్ని తృప్తిపరిచారు. దేవుని మహిమార్థంగా ఉంటుంది. దేవుడు దీవించును గాక. చిన్న మాట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
ఓకే, అలాగే ఇక్కడ ప్రోగ్రాంలో ఒక ప్రాముఖ్యమైన విషయం మనం మిస్ అయ్యాం. ఇక్కడ ఆరాధన మొట్టమొదటిగా చర్చ్ కాబట్టి ఇది ఈరోజు ఆలయ ప్రతిష్ఠ కూడా కనుక మనం వచ్చినటువంటి వారం మనం కానుకల రూపంలో ఈ పరిచయం సపోర్ట్ చేయడం మొట్టమొదటిసారిగా అది కూడా చేయాలని మేము ఆశపడుతున్నాం. ఇందాక నుంచి సిస్టర్ దీప్తి గారి పేరు కలవరించాం, వచ్చారండి. ఇప్పుడు ఆవిడ ఒక పాట పాడితే, ఒక పాట పాడుతూ ఉంటుండగా కానుకలను ఆఫరింగ్ మనం తీసుకుందాం. కనుక అయ్యగారు ఇంకొకటి కూడా గుర్తు చేశారు, కానుకలు మేస్త్రికి బట్టలు ఎట్లా. ఓకే, దీప్తి గారు పాట పాడతారు, కానుకలు సమర్పించారు. అక్కడికి వెళ్ళి ఇక్కడ కాదు, ఇక్కడ కావాలంటే
నీ ఘనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగము నీయ వెనుదీతువా, వెనుదీతువా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగము నీయ వెనుదీతువా, వెనుదీతువా. ధరలోన ధన ధాన్యములనీయగా, కరుణించి కాపాడి రక్షింపగా. ధరలోన ధన ధాన్యములనీయగా, కరుణించి కాపాడి రక్షింపగా. పరలోకనాథుండు నీకీయగా, మరి యేసు కొరకీయ వెనుదీతువా. పరలోకనాథుండు నీకీయగా, మరి యేసు కొరకీయ వెనుదీతువా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగమునీయ వెనుదీతువా, వెనుదీతువా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగమునీయ వెనుదీతువా, వెనుదీతువా. పాడి పంటలు ప్రభువు నీకీయగా, కూడు గుడ్డలు నీకు దయచేయగా. పాడి పంటలు ప్రభువు నీకీయగా, కూడు గుడ్డలు నీకు దయచేయగా. వేడాంగ ప్రభు యేసు నామంబును గడువేల ప్రభుకీయను క్రైస్తవ. వేడాంగ ప్రభు యేసు నామమును గడువేల ప్రభుకీయను క్రైస్తవ. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగమునీయ వెనుదీతువా, వెనుదీతువా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగమునీయ వెనుదీతువా, వెనుదీతువా. ధరలోన ధన ధాన్యములనీయగా, కరుణించి కాపాడి రక్షింపగా. ధరలోన ధన ధాన్యములనీయగా, కరుణించి కాపాడి రక్షింపగా. పరలోకనాథుండు నీకీయగా, మరి యేసు కొరకీయ వెనుదీతువా. పరలోకనాథుండు నీకీయగా, మరి యేసు కొరకీయ వెనుదీతువా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగమునీయ వెనుదీతువా, వెనుదీతువా.
సంతోషం. ఈ సమయంలో అందరు లేచి నిలబడదామంటే ఆఖరి ప్రార్థన ఆశీర్వాదం కొరకు. ఈ చర్చ్ పేరు జీసస్ ప్రేయర్ టవర్ అని పిలిచారు వారు, జీసస్ ప్రేయర్ టవర్ అని. ప్రతి ఆదివారం 10 గంటల నుంచి 12 గంటల వరకు ఇక్కడ ఆరాధనలు జరుగుతున్నాయి. కనుక మీరు అది గమనించి ఫాలో అవ్వాలని కోరుతూ ఉన్నాం. ఫాస్టింగ్ ప్రేయర్స్ జరుగుతున్నాయి శనివారం ఈవినింగ్, శనివారం సాయంత్రం 7 గంటల నుంచి ఉపవాస ప్రార్థన కూడా ఇక్కడ జరుగుతుంది. కాబట్టి వీటిని మీరు గమనించాలని కోరుకుంటూ ఉన్నాం. ఓకే, ఆఖరి ప్రార్థన ఆశీర్వాదం నేను చేస్తాను. తల వంచి కళ్ళు మూసుకొని, మహాగణుడు మహోన్నతుడు, మేము కూడుకున్నది మొదలుకొని ఆయన ఈ రెండు కార్యాలు మేము తలపెట్టడానికి ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు. అలాగే ఈ మందిర నిర్మాణం, దాని యొక్క ప్రతిష్ట, అలాగే ప్రత్యేకంగా నాయన ఇక్కడ సేవకుడుగా నాయన తల్లిదండ్రులు సమర్పించుకున్నటువంటి బెన్హిన్ జోసెఫ్ నాయన ఈరోజు అభిషేకించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు. ఇది మొదలుకొని ఈ పరిచర్యను మీరు అంచెలంచెలుగా ఆశీర్వదించి బలపరచమని ప్రార్థిస్తున్నాం. వచ్చిన దైవజనులందరినీ మీరు దీవించండి. అలాగే నాయన వచ్చిన సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు పేరు పేరున దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అలాగే వ్యర్థమైనటువంటి కానుకలను మీ చేతులు సమర్పిస్తున్నాం, వాటిని ఫలింపజేయండి. అవి మీ సేవలో వాడబడుతుంటుండగా ఇచ్చినటువంటి ప్రతి కుటుంబానికి ఆశీర్వాదాన్ని మీరు దయచేసి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ ప్రతి విషయంలో మీరే మహిమ, ఘనత, ప్రభావం పొందుకోమని యేసు నామమున నడుచున్నాం తండ్రి. స్టీవెన్ అయ్య గారు ఆశీర్వాదం.
ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ఆయన ప్రియకుమారుడు మన రక్షకుడు గొర్రెల గొప్ప కాపరి త్వరలో రానైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు దివ్య కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం, ఆదరణ కాపుదల నడిపింపు కూడిన మనకును లోకమందలి సకల పరిశుద్ధులకు, ఇశ్రాయేలు ప్రజలకు యెరూషలేము దేవాలయం, మరి ముఖ్యంగా సేవార్థమై అభిషేకమైన దైవ సేవకుని ఇక్కడ జరుగుతున్న పరిచర్యంతడు సదా తోడై ఉండి కాపాడి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. సిలువ రక్తమే జయం. ప్రభు యేసు రక్తమే సంపూర్ణ విజయం. అపవాది అనంత నాశనం కలుగును గాక. ఆమేన్, ఆమేన్. God bless you.